అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక ఎట్టకేలకైనా అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఇప్పటికే అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల కోసం 4500 కోట్ల రూపాయలను విడుదల చేసినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా రైతులకు సంబంధించి ఈ నెల 18న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో అత్యవసర కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఇక ఈ బిల్ అనేది ఆమోదం అయితే తలబోతున్నారు. ఈ యొక్క పథకానికి ఆమోదం తెలిపి డేట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఇక రైతులకు ఎప్పటి నుంచి డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. చాలామంది ఇంకా అప్లై చేసుకుని రైతులు ఉన్నారు. వారు ఏ విధంగా అప్లై చేసుకుంటే మీకు వెంటనే డబ్బులు రావడం జరుగుతుందనే విషయాన్ని కూడా నేను మీకు స్పష్టం చేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకుంటారు. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా ఈ వీడియోను షేర్ చేయండి. అంటే వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ పైన ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చారో ఆ పెద్ద హామీ, ఆ హామీ ఏదైతే ఉందో ఆ హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ అంటే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా స్థానంలో ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొచ్చారు సీఎం గారు. ఇక రైతు భరోసా pm kisan కింద గత ప్రభుత్వం కేవలం 13,500 రూపాయలను మాత్రమే అందించేదన్నమాట. ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక వారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క బిల్లును ఆమోదం పొందించాలి అంటే ఈ బిల్లు ఆమోదం చెందాలనే ఉద్దేశంతో ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నెల 18న జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాల్లో, అంటే ఇప్పటికే అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, 22 వరకు కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే ఉంటాయి. ఇక ఈ సమావేశంలో 18వ తారీఖున అత్యవసర కేబినెట్ మీటింగ్ ఉంటుందని, ఈ అత్యవసర కేబినెట్ మీటింగ్లో భాగంగా ఈ యొక్క పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తామని కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా చాలామంది రైతులు ఏంటంటే అప్లై చేసుకోకుండా ఉన్నారన్నమాట. ఇలా ఎవరైతే అప్లై చేసుకోలేదో ఆ రైతులందరికీ కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తను అయితే ప్రకటించారు. ఇక ఎవరైతే అప్లై చేసుకునేటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్లై చేసుకోండి, ఒకవేళ మీకు దగ్గర ఏదైనా పత్రాలు లేకపోయినా కూడా అప్లై చేసుకుని మీరు తర్వాత అయినా కూడా సమర్పించవచ్చని కూడా చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో, ఎవరైతే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులు ఉంటారో, ఒకవేళ మీ దగ్గర పట్టాదారు పాస్ పుస్తకం లేకపోయినా కూడా మీ యొక్క సర్వే నెంబర్ ద్వారా మీరు అప్లై చేసుకుని తర్వాత మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకాన్ని మీరు సమర్పించవచ్చు అనమాట. మీకు భూమి ఉన్నట్లయితే. ఇక మీ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, అలాగే కౌలు రైతులైతే కౌలు రైతు card xerox, Aadhaar card, bank account xerox, ఇవన్నీ కూడా మీరు తీసుకుని ఫోన్ నెంబర్ ఖచ్చితంగా ఉండాలి. అంటే ఈ ఫోన్ నెంబర్ అనేది ఆధార్ కార్డుకు లింక్ అయి ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్కు కూడా లింక్ అయి ఉండాలి. వీటి ద్వారా మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా అప్లై చేసుకుంటే మీకు అందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల తొలి విడత నిధులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా ఈ తొలి విడత నిధులతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మరికొన్ని పథకాల ద్వారా కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. అంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా నిధులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా చాలా వరకు కూడా పంటలు అనేది నష్టపోతున్నారు ఎప్పటికప్పుడు ప్రకృతి వైపరీత్యాల వల్ల. ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎవరైతే పంటలు నష్టపోతున్నారో ఆ రైతులందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎకరానికి 7,500 రూపాయల నుంచి మనకు 10,000, 20,000, 30,000 ఇలా 10 ఎకరాల వరకు కూడా వారికి సాయం అయితే చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాలకు దరఖాస్తు అనేది చేసుకోవాలి. ఈ పథకాలకు దరఖాస్తు చేసుకుంటే ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. దీన్ని కూడా అంటే ఇప్పుడు ఈ రబీ సీజన్కి సంబంధించి ప్రస్తుతానికి ఈ క్రాప్ అనేది అంటే ఈ పంట అనేది నమోదు చేస్తూ ఉన్నారు. ఇక ఈ క్రాప్ ఎవరైతే నమోదు చేసుకుంటారో ఈ రబీ సీజన్లో ఏదైనా మీకు పంట ఇబ్బందులు జరిగితే కనుక మీకు పంట నష్టపరిహారాన్ని ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఇక ఈ క్రాప్లో నమోదు జరుగుతుంది రబీకి సంబంధించి మనకు వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు పుల్లారావు గారు అయితే, ఢిల్లీరావు గారు అయితే మనకు తెలియజేస్తారనమాట. కాబట్టి మీరందరూ కూడా ఈ క్రాప్ అనేది చేయించుకోండి. మీ యొక్క వ్యవసాయ సహాయకుల ద్వారా, మీ రైతు భరోసా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ యొక్క ఈ క్రాప్ అనేది చేయించుకుంటే మీకు ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టపోతే మీకు అందరికీ కూడా ఈ పంట నష్టపరిహారాన్ని అయితే అందిస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా డబ్బులు పొందని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క pm kisan Samman Nidhi పథకం ద్వారా మనకు 2 విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ 17 మరియు 18 విడతల కింద 4000 రూపాయలను అయితే విడుదల చేసింది. ఈ 4000 రూపాయలు ఎవరికైతే జమ కాలేదో వారందరూ కూడా ఇంకా ఈకేవైసీ పూర్తి చేసుకోలేదని అర్థం అనమాట. అప్లై చేసుకోండి, అంటే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మీరు తప్పకుండా పూర్తి చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే అర్హుల జాబితా అనేది విడుదలవుతుంది ఈ నెలలోనే. ఈ అర్హుల జాబితా అంటే 18వ తేదీ ఆమోదం పొందిన తర్వాత అర్హుల జాబితా అనేది విడుదలవుతుంది. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా మనకు ఈ యొక్క pm kisan Samman Nidhi అలాగే అన్నదాత సుఖీభవ రెండు పథకాల ద్వారా కూడా దాదాపు 11,000 రూపాయలు అయితే మీకు జమ అవుతుందని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అనేది పొందండి. మరింత మందికి తెలియజేసి ఈ విషయాన్ని వారు కూడా అప్లై చేసుకుని డబ్బులు పొందేటట్టు చేయండి. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ నెల చివరి నుంచే మనకు అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల డబ్బులను విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఎప్పటికప్పుడు ఇలాంటి సమాచారాన్ని తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే తీసుకొస్తూనే ఉంటుంది.